Hi friends, welcome back to my YouTube channel. అందరూ బాగున్నారండి? ఈరోజు మా ఇంట్లో అందరికీ కోల్డ్ కాఫ్ అయింది. సరే, ఎవరు అన్నం తినట్లేదు, లైట్గా జ్వరం కూడా వస్తుంది. ఈ జ్వరం వల్ల ఏమవుతుందంటే మా నోటి నుంచి టేస్ట్ వెళ్ళిపోతుంది. ఏమి తింటే కూడా టేస్ట్ ఉండదు, అందుకే అన్నం తినాలనిపించదు. మా పిల్లలంటూ అస్సలు అన్నం తినట్లేదు. సరే ఏం చేయాలి ఎంత ఆలోచన చేసినప్పుడు సరే ఒక టొమాటో వేసి కొంచెం కందిపప్పు వేసి పప్పు చారు చేయాలి అనుకున్నాను. ఇది చాలా మంచిగా ఉంటుందండి, ఎందుకంటే దీంట్లో మిరియాలు, జీలకర్ర, నిమ్మకాయ, అల్లము ఇవన్నీ వేస్తావు కదా, అందువల్ల టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా మెడిసినల్ వాల్యూ కూడా ఉంటుంది దాంట్లో. అందువల్ల ఇది కోల్డ్ కాఫ్కి మంచిగా పనిచేస్తుంది. దీనికి నేను ఏమేమి తీసుకున్నాను అంటే ఒక టొమాటో, కొంచెం కందిపప్పు తీసుకున్నాను అంతే. ఇప్పుడు దీన్ని నేను బాయిల్ చేసుకుంటాను. కుక్కర్లో పెట్టి ఒక 2-3 విజిల్ రావాలి, ఇది బాయిల్ చేసుకోవాలి. ఇది జ్వరం వచ్చినప్పుడు అన్నీ బాగుంటుందండి టేస్ట్కి మనకి. మీకు ఎప్పుడైనా కోల్డ్ కాఫ్ అయిందంటే ఇది ఇంట్లో చేసుకోండి. ఇప్పుడు ఇది బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత దీన్ని మంచిగా స్మాష్ చేయాలి. కొంచెం కూడా ఇది ఉండకూడదు, దాంట్లో పప్పు ఉండకూడదు. టొమాటో తర్వాత కందిపప్పు మంచిగా మిక్స్ అయిపోవాలి. ఇప్పుడు చూడండి మంచిగా మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మీరు ఇది కొంచెం గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మీరు ఎంత నీళ్ళు కావాలి అంత నీళ్ళు వేసుకోవాలి. ఎందుకంటే ఇది చారు కదా, కొంచెం గట్టిగా ఉండదు. వాటర్ కంటెంట్ దీంట్లో ఎక్కువ ఉంటుంది. మనం ఎంత నీళ్ళు కావాలి అంత నీళ్ళు వేసుకొని వాటర్ కంటెంట్ కన్సిస్టెంట్ చూసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా కావాలంటే గట్టిగా వేసుకోవచ్చు, కానీ ఇది వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు దీనికి కొంచెం నేను పసుపు వేస్తున్నాను. పసుపు కూడా మంచిది కదండి, మనకి కాఫ్ అన్నీ వచ్చినప్పుడు పాలకి పసుపు వేసి తాగితే ఎంత మంచిగా అనిపిస్తుంది, రిలీఫ్ అవుతుంది. ఇప్పుడు దీనికి నేను 3 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఎందుకు అంటే ఇది మిరపకాయలు కారం లేదు. మీకు మిరపకాయలు కారం ఉంటే ఒకటి వేసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే మరీ కారం ఉంటే కూడా బాగుండదు. తర్వాత దీనికి మేము మిరియాలు వేస్తాము. తర్వాత ఇప్పుడు ఒక చిన్న పీసు అల్లం తీసుకొని కట్ చేసి నేను వేస్తున్నాను. మేము వెల్లిపాయలు తక్కువ వాడతాము, అందువల్ల దీనికి వేయట్లేదు నేను. మీకు కావాలంటే వెల్లిపాయలు వేసుకోవచ్చు. తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి. ఇది అన్నీ వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేయండి. ఇది అన్నీ మంచిగా మిక్స్ అవ్వాలి, అంతవరకు మిక్స్ చేయాలి. తర్వాత మీరు ఒక 20 వరకు మిరియాలు తీసుకోండి. తర్వాత కొంచెము జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర తీసుకొని మంచిగా దాన్ని దంచాలి. దంచి ఒక పౌడర్ చేసుకోండి దీన్ని. ఇది ఈ మిరియాలు కూడా చాలా మంచిదండి, మీకు కాఫ్ ఉంటే చాలా మంచిది అది కోల్డ్కి మిరియాలని. ఇప్పుడు మంచిగా పౌడర్ అయింది కదా, ఇప్పుడు దానికి వేయండి. అది వేసి మంచిగా మిక్స్ చేయండి. ఇవన్నీ చూడండి, నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మెడిసినల్ వాల్యూ ఉండేదే అన్నీ. పసుపు అయినా, మిరియాలు, జీలకర్ర ఇవన్నీ మెడిసినల్ వాల్యూ ఉంది చాలా. ఇందువల్ల మనకి నోటికి టేస్ట్ కూడా వస్తుంది, బాడీ కూడా మంచిది, అది హెల్త్ కూడా మంచిది. ఇప్పుడు గ్యాస్ పైన పెట్టి మంచిగా మిక్స్ చేయాలి. ఇప్పుడు నేను ఒక ఒక స్పూను రాయి ఉప్పు వేస్తున్నాను, ఎందుకంటే నేను రాయి ఉప్పు ఎక్కువ వాడుతాను. అందువల్ల మీరు సాల్ట్ ఉప్పు వేస్తే మీరు చూసుకోండి ఎంత ఉప్పు వేయాలి అంత మీరు క్వాంటిటీ చూసుకొని ఉప్పు వేయండి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత మంచిగా మిక్స్ చేయాలి. ఇది ఇప్పుడు బాయిల్ కావాలి, ఒక 5 నిమిషాల వరకు తీసుకుంటుంది టైం ఇది బాయిల్ కావాలంటే. ఇది మీరు ఇప్పుడు చూడండి బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు ఇది బాయిల్ అవుతూ ఉంటే ఇది ఎంత మంచిగా బాయిల్ అవుతుంది, మీకు అంత మంచిగా టేస్ట్ వస్తుంది ఇది. ఎందుకంటే ఇది పప్పు తర్వాత టొమాటో అన్నీ వేసావు కదా, అదన్నీ అది రసం అన్నీ దాంట్లో వదిలేయాలి. అలా టేస్ట్ అన్నీ వదిలేస్తేనే బాగా టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇది బాయిల్ అవుతూ ఉన్నప్పుడు కొంచెం ఇంగు వేయాలి, దానికి ఇంగు వేయాలి. ఇది మా ఊర్లో ఇది గట్టి ఇంగు అంటారు, దాన్ని దొరుకుతుంది. ఎందుకంటే మా ఊర్లో ఇదే ఇంగు దొరకదు. దీన్ని నీళ్ళు వాటర్లో నానబెట్టి దీనికి వేయాలి. మీ దగ్గర పౌడర్ ఇంగు ఉంటే దాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు ఇంగు వేసిన తర్వాత ఎక్కువ బాయిల్ చేయకూడదు, ఎందుకంటే చేదు వచ్చేస్తుంది రసము. అందువల్ల మీరు ఇంగు వేసిన తర్వాత ఒక 2-3 మినిట్స్ తర్వాత ఆఫ్ చేయాలి. మీరు ఆఫ్ చేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేయండి, టేస్ట్కి చాలా బాగుంటుంది. ఫస్ట్ కొంచెం వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ ఇంకో కొంచెం వేయాలి. ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ అంతా నేను రసం తీసి పెట్టుకున్నాను. దీనికి మేము చింతపండు వేయట్లేదు కదా, ఒక్క టొమాటో వేసాము. తర్వాత పులుపుకి టేస్ట్కి ఈ నిమ్మకాయ వేయాలి. నిమ్మకాయ కూడా చాలా మంచిదండి. జ్వరం వచ్చినప్పుడు బాడీలో విటమిన్ సి అన్నీ తగ్గిపోతుంది బాడీలో, అందువల్ల మేము దీన్ని వాడాలి. ఇంకా తర్వాత ఇది పప్పుచారుకి మేము ఇది నిమ్మకాయ వాడతాము. ఇదే స్పెషల్ రెసిపీ అండి మాది, చింతపండు వేయకుండా. ఇప్పుడు దీనికి ఒక్కటి పోపు వేయాలి. ఈ పోపు మేము నెయ్యిలో వేస్తామండి. ఎప్పుడు మేము టొమాటో పప్పుచారు చేస్తే ఆయిల్లో పోపు వేయము, నెయ్యిలే పోపు వేస్తాము. ఇది చాలా మంచిది, నెయ్యి బాడీకి కూడా మంచిది, అందువల్ల పోపులు వేస్తాను. ఈ పోపుకి ఇప్పుడు నేను ఒక హాఫ్ స్పూను ఆవాలు తీసుకున్నాను. తర్వాత ఒక్క స్పూను జీలకర్ర తీసుకున్నాను. జీలకర్ర కొంచెం మంచిగా వేయండి, ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు డైజెషన్ మంచిగా ఉండదు, అందువల్ల జీలకర్ర వేయండి కొంచెం ఎక్కువనే. ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసాను. ఇప్పుడు మంచిగా పోపు అవ్వాలి. ఇది పిల్లలకి ఇప్పుడు జ్వరం వచ్చినప్పుడు పిల్లలు అన్నం తినరు కదా, అప్పుడు ఇలాంటి పప్పుచారు చేసి దానిపైన కొంచెం నెయ్యి వేసి కలిపి అన్నం ముద్ద పెట్టండి. ఎంత బాగా తింటారంటే టేస్ట్ అంతా అదిరిపోతుంది, అంత బాగుంటుంది. కోల్డ్కి కూడా చాలా మంచిది. దాంట్లో ఉన్నది ఇంగ్రీడియంట్స్ అన్నీ మెడిసిన్ వాళ్ళే ఉన్నదే, మన ఇంట్లో ఉంటుంది. ఇవన్నీ మనం అస్సలు పట్టించుకోము. ఇలాంటిదన్నీ చేసి ఇస్తే పిల్లలు మంచిగా తింటారు. ఇప్పుడు పోపు అవుతూ ఉంది. ఇప్పుడు పోపు అయిన తర్వాత మేము దానికి వేయాలి. పోపు ఒక 5 నిమిషాలు పడుతుంది. జీలకర్ర కొంచెం ఎక్కువ వేయండి, ఎందుకంటే అది మంచిగా డైజెషన్ చేస్తుంది మీకు.
ఇప్పుడు చూడండి, పోపు వేస్తున్నాను. దీనికి మంచిగా పోపు వేయండి. ఇప్పుడు చూడండి, ఎంత మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉంది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో తీసుకొని మళ్ళీ వస్తాను. Okay, bye friends.